ఫ్రెండ్స్, ఇది శారీ. శారీ అంతా ఇలా చెక్స్ వచ్చింది. రాణి కలరు ఒక బార్డరు అండ్ వంకాయ రంగు ఒక బార్డర్ అలా వచ్చింది. కింద బార్డర్ ఏమో ఇలా గోల్డ్ కలర్ వచ్చింది అనమాట. వీళ్ళది ఇది ఓల్డ్ శారీ, దీని మీద ఉన్న బ్లౌజ్ పాడైపోయిందంట. ఇంక అందుకని మళ్ళీ సెకండ్ టైము మన కంప్యూటర్ వర్క్ చేయించుకుంటున్నారు. ఇంకా మగ్గం వర్క్ ఎందుకు వేస్ట్ అని చెప్పేసి. ఇదిగోండి వాళ్ళు నెట్ క్లాత్ ఫ్లవర్స్ సజెస్ట్ చేసుకున్నారు, సజెస్ట్ చేశాను నేను వాళ్ళకి. ఎంత బాగుందో చూడండి, డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా కుదిరింది. ఇలాగ టూ కలర్స్ రాని పుష్ప బాగుంటుంది. అంతకుముందు చెన్నై ఎవరికో కస్టమర్కి వేసావు కదా అన్నారు. అవునవును నళిని గారు అన్నాను. అట్లానే మాకు టూ కలర్స్తో వేవా చాలా బాగుంది అన్నారు. సర్లేమని నేను ఇంకా టూ కలర్స్తో వేసాను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఎంత నీట్ ఫినిషింగో చూడండి. నేను ఈ మధ్య కొన్ని చోట్ల చూశాను, అంటే ఒకరిని నేను పాయింట్అవుట్ చేయటం కాదు, మీకు కస్టమర్కి మీకు అర్థమయ్యేటట్టు నేను చెప్తున్నాను. ఈ నెట్ ఫ్లవరు ఫ్లవర్ ఫ్లవర్గా వచ్చింది కదా నీట్గా. కొంతమంది వేస్తే ఇదంతా గుంజుతుంది ఫ్రెండ్స్, బాగా లాగి పెడుతున్నట్టున్నారు, ఇదంతా గుంజుతుంది. ఇక్కడ వచ్చినప్పటికి నెట్ క్లాత్ కనబడుతుంది, ఈ మూలలు ఈ మూలలు ఇదంతా నెట్ క్లాత్ అనేది కనబడుతుంది. ఫినిషింగ్ చాలా తేడాగా ఉంది. అది చూసి మా దగ్గరది చూస్తే నాకు చాలా డిఫరెన్స్ కనిపించింది. ఇదంతా ఈ చుట్టూరు కూడా వాళ్ళు సరిగ్గా నెట్ క్లాత్ కట్ చేయలేదు, చుట్టూరు కూడా నెట్ క్లాత్ అనేది కనిపిస్తుంది. మీరు ఏది అబ్జర్వ్ చేసినా ఫినిషింగ్ అబ్జర్వ్ చేయండి ఫస్ట్. ఆ ఈ వర్క్ ఎవరైనా కుడతారులే, ఎక్కడైనా చేయించుకోవచ్చులే అని అనుకుంటారేమో. ఎవరి దగ్గర ఉండే ఫినిషింగ్ వాళ్ళ దగ్గరే ఉంటుంది. మీరు నా దగ్గర చూసి మీకు నచ్చితే నా వాట్సాప్ నెంబర్ ఉంది కాబట్టి మ్యాక్సిమం నా దగ్గరే చేయించుకున్నట్టు ప్లాన్ చేసుకోండి, మీకు ఆ ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. మొన్న నా దగ్గర పిక్కు చూసి వేరే వాళ్ళ దగ్గర చేయించుకున్నారంట. దీంట్లో చిన్న హ్యాండ్ ఉంటుంది, పెద్ద హ్యాండ్ ఉంటుంది. పాప ఒక ఫిఫ్టీ రూపీస్ తక్కువకి వేసిందంట నాకంటే ఆమె. ఓకే పండగ చేసుకున్నారు. తీరా చూస్తే ఈ ఫ్లవర్స్ కూడా నాలుగు రాలేదు, ఇవి కూడా చిన్న సైజు ఫ్లవర్స్ వచ్చినాయి. ఈ బంచి కూడా చాలా చిన్నది, ఇంత సైజే వచ్చింది బంచి. ఎందుకు వేస్తారండి తక్కువగా? కాకపోతే ఏంటంటే ఆ ఫిఫ్టీ అదేదో మాకే చెప్తే మేమే తగ్గిస్తాం కదా, కానీ ఓ ఫిఫ్టీ మిగిలిద్దని వేయించుకున్నారు. పర్లేదులే, ఎవరి సాటిస్ఫాక్షన్ వాళ్ళది, అది వరకు తెలిసిన వాళ్ళకి అర్థమైంది. అదిగాక ఇదేమో జరీ వేయలేదు వాళ్ళు, ఇదంతా ఈ గోల్డ్ కలర్ అంతా సిల్క్ దారం వేసేసారు. మేము వచ్చినప్పటికేసి గోల్డ్ సిల్వర్ ప్లేస్లో జరీ వేస్తామండి. మీకు జరీ వేయబట్టే ఇంత లుక్ అనేది వస్తుంది. చూడు ఎంత ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో, వర్క్ చూడండి ఎంత బాగుందో. ఈ జరీ ప్లేస్లో మేము కంపల్సరీ సిల్క్ దారం వేయము, మేము జరీనే వేస్తాము. చాలా బాగుంది కదా వర్క్ మాత్రం. చూడండి ఎంత బాగా సెట్ అయిందో. అసలు ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే ఇది ఇంకా ఓల్డ్ శారీ అని అనుకోరండి, కొత్త శారీకి చక్కగా కొత్త బ్లౌజ్ కుట్టించుకున్నారన్న ఫీలింగే వస్తుంది. ఇప్పుడు మనం నెక్ అను ఫ్రంట్ చూద్దాము. నెక్ కూడా ఎప్పుడు వన్ సైడ్ బంచే వేస్తాం కదా, వీళ్ళు ఇంకొంచెం ఎక్కువ ఇస్తామన్నారు, అందుకని నేను ఇంకా లెఫ్ట్ సైడ్ కూడా ఇంకో బంచి రానిచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, చూడండి అది కూడా.
ఫ్రెండ్స్, నెక్ కూడా అయిపోయింది చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉంది కదా. అసలు కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా సెట్ అయింది చూడండి. నేను దూరానికి చూపిస్తున్నాను, చాలా దగ్గరికి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడా వంక పెట్టలేనంత ఇదిగా నీట్ ఫినిషింగ్తో కట్ వర్క్ కానీ, ఆకు కానీ, ఆకు మధ్యలో కానీ, గోల్డ్ అండ్ బ్లౌజ్ అంతా బుటీస్, ఒక లైన్ అంతా బ్లూ బుటీస్, ఒక లైన్ అంతా పింక్ బుటీస్ అలా రానిచ్చాను. అండ్ వాళ్ళు చెప్పా కదా అందరికీనేమో ఈ సైడు ఈ బంచ్ వరకే వేస్తాము, వాళ్ళు ఇంకొంచెం ఎక్స్ట్రా మనీ పే చేస్తాం పుష్ప, ఇటు కూడా మాకు కావాలి కొంచెం నిండుగా ఉంటుంది అన్నారు. అందుకని ఇటు కూడా వేసాము. చాలా బాగుంది చూడండి. ఇది డిజైన్లో ఇవ్వలేదు ఫ్రెండ్స్, దీనికి సెట్గా ఇవ్వలేదు, ఇదైతే ఇచ్చారు. కానీ ఇది అడ్జస్ట్ చేసుకొని సెట్ చేసుకోవాలన్నమాట. కానీ ఎంత కరెక్ట్గా వచ్చిందో చూడండి, చాలా బాగుంది కదా. ఇట్లా చూసే కంటే ఏమ్మా ఇలాగ కట్ చేపించేసేసుకొని కుట్టించుకుంటే బ్లౌజ్ అంతా వర్క్ వచ్చినట్టు ఉంటుంది. ఇంకా ఎప్పట్లానే ఈ మిడిల్లో ఈ మిడిల్లో కుందన్స్ పెట్టేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి ఫ్రంట్ కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఫ్రంట్ కూడా త్రీ బుటీస్ రానిచ్చాను, చాలా బాగుంది అసలు, ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు ఇంకొక శారీ ఇంకో డిజైన్ చూద్దాము ఫ్రెండ్స్. ఇది ఒక డ్రెస్ అనమాట. మొత్తం రాణి కలర్ వచ్చేసింది, పై టాప్ వరకు రాణి కలరు. ఇది వచ్చేటప్పటికి జాబ్ చేసే పాపది. ఆంటీ పై టాప్ వరకు వేయండి, ఫ్రంట్ వరకు హ్యాండ్స్ వరకు చాలా నైస్గా క్లాసీగా ఉండాలి. ప్లస్ ఇంకా దాన్ని బట్టి నేను ప్యాంట్ అండ్ చున్నీ తీసుకుంటాను అనంది. చూడండి ఎంత బాగుందో. కట్ వర్క్ మాత్రం మస్ట్ అండ్ should కావాలంది పాప. నెక్కుకి వచ్చి నెక్కుకి హ్యాండ్స్కి కట్ వర్క్ కావాలంటే అంది. చూడండి నేను ఇంకా గ్రీన్ అను go gold and blue and silver కాంబినేషన్తో వేశాను. చాలా బాగుంది కదా, ఎంత బాగుందో. కొత్త డిజైన్ ఫ్రెండ్స్ ఇది. నెక్ ఓన్లీ నెక్ హ్యాండ్సే ఇచ్చారు మనకి. ఇంకా నేను అమ్మాయి ఫ్రంట్ కూడా ఒక బుట్టి లాగా వేయండి అంటే పెద్ద సైజు అంది. ఇంక నేను ఇది వేశాను. ఇంకా మొత్తం నేను ఇంకా బుట్టీస్ రానిచ్చాను. చాలా బాగుంది అసలు వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది మొత్తం గోల్డ్ ఫ్లవరు, దానికి అవుట్లైను అండ్ మధ్యలో మిడిల్ పార్ట్ వచ్చేటప్పటికి సిల్వర్ వచ్చింది. ఇక్కడ కూడా సిల్వర్ వచ్చి లీవ్స్ ఏమో గోల్డ్ వచ్చింది. ఇదంతా గోల్డ్ జరీ వచ్చి మధ్యలో డాట్స్ డాట్స్గా సిల్వర్ వచ్చింది. చాలా క్లాసీగా ఉంది, ఎంత బాగుందో చూడండి వర్క్ మాత్రం. నేను ఇవి కూడా బుట్టీస్ కూడా ఒక లైన్ అంతా గోల్డ్, ఒక లైన్ బ్లూ, ఒక లైన్ గ్రీన్, ఒక లైన్ సిల్వర్, ఇలా ఎలా వేసానో కలర్స్లో సేమ్ ఇట్లానే గోల్డ్, బ్లూ, గ్రీను, సిల్వర్ అలానే సేమ్ రానిచ్చాను. అసలు ఫ్లవర్స్ కూడా ఎంత నైస్గా ఉన్నాయి చూడండి, చాలా బాగుంది. జాబ్ చేసే పాప అంటే ఈ మాత్రం ఉండాలి. ఇంకా అమ్మాయి బొమ్మలు, కృష్ణుని బొమ్మలు కూడా పెట్టాను. పెడితే వద్దా అంటే నాకు క్లాసీ లుక్లో కావాలి, నాకు only flowers pattern and cut work pattern కావాలంది. చాలా బాగుంది కదండి.
ఇట్లా కంటే మనం కుట్టి ఇట్లాగా ఇదంతా కట్ చేసుకొని కుట్టించుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక మనము హ్యాండ్స్ చూద్దాము. హ్యాండ్స్ కూడా ఓన్లీ కట్ వర్క్ అని జస్ట్ బుట్టీసే ఇచ్చాను. ఈ పెద్ద ఫ్రంట్ ఈ బుట్టి అనేది ఇవ్వలేదు, మరీ ఓవర్ అయిపోయిందని ఈ రెండు ఇచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, చూడండి అది కూడా.
దీనిలో సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది.
ఫ్రెండ్స్ చూడండి, హ్యాండ్ ఎంత బాగుందంటే నాకు చాలా బాగా నచ్చింది అసలు. మంచి కలర్స్ పడ్డాయి. బ్యాక్గ్రౌండ్ డార్క్ రాణి కలర్ కదా, చక్కగా గోల్డ్, బ్లూ, గ్రీన్, సిల్వర్ ఎక్సలెంట్గా ఉంది. మీరు ఇలా కూడా మన పెద్దవాళ్ళకు కూడా బ్లౌజ్ సేమ్ ఈ డిజైన్తో చేయించేసుకోవచ్చు. ఇదేంటంటే మన శారీలు ఇంకా పీకాక్స్ ఉన్నా, ఎలిఫెంట్స్ ఉన్నా, ఫ్లవర్ ప్యాటర్న్స్ ఉన్నా, ఏ డిజైన్ ఉన్నా కూడా సంబంధం లేదు. ఇంకా బ్లౌజ్కి చక్కగా ఇలా కట్ వర్క్ వస్తుంది, చక్కగా చిన్న చిన్న బుటీస్ వస్తాయి. ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది అసలు. మీకు ఫోన్ల కంటే విడిగా ఇంకా ఎక్సలెంట్గా ఉంది. నా నేను ఇది వేస్తూ అనుకున్నాను, నా ఏ కలర్ బ్లౌజ్ ఉంది నాకు ఈ డిజైన్ వేసుకోవడానికి, రీసెంట్గా ఏ కలర్ శారీ ఉంది, బ్లౌజ్ ఉందని నేను ఇంకా మనసులో అనుకుంటున్నాను. అంత బాగా నచ్చింది. ఏంటంటే క్లాసీగా, అసలు ఓవర్గా లేకుండా, పిచ్చి పిచ్చిగా లేకుండా, ట్రెండ్కి తగ్గట్టుగా నీట్ ఫినిషింగు, చక్కగా మంచి డిజైను. అంటే ఎవరు ఇట్లాగా వేసుకోరు, ఎవరు ఏ పీకాక్స్, ఎలిఫెంట్స్ ఇంకేందేందో వేసేసుకుంటుంటారు. ఇది ఎంత బాగుందంటే చాలా బాగా నచ్చింది. ఇంతవరకే మనకి డిజైన్లో ఉంది. ఇది నేను వేరే డిజైన్లో ఫ్లవర్స్ పెట్టాను, కానీ చాలా బాగా సెట్ అయింది. ఈ ఈ అమ్మాయి హ్యాండ్స్ సిక్స్ అనమాట. ఇంకా నేను జస్ట్ ఫోర్ లైన్స్ రానిచ్చాను, ఫోర్ కలర్స్ ఫోర్ లైన్స్ రానిచ్చాను చాలు. కరెక్ట్గా సిక్స్ ఇంచెస్ తనకి తనకి కరెక్ట్గా తను చెప్పిన మెజర్మెంట్లో మనకి కావాల్సిన ఈ ఫోర్ కలర్స్తో ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. మీరు ఎవరైనా ఈ డిజైన్ కనుక ప్లాన్ చేసుకుంటే తప్పకుండా ప్లాన్ చేసుకోండి. స్క్రీన్ మీద నా ఫోన్ నెంబర్ ఉంది, నాకు కాల్ చేసి ఈ వర్క్ డీ డీటెయిల్స్ అని అడిగి మీరు తప్పకుండా చేయించుకుంటారని అనుకుంటున్నాను. ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వేస్తాను ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఇది అచ్చంగా గోల్డ్తో వేసుకోవచ్చు, లేదు గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో వేసుకుంటే మనం ఏ శారీకైనా కూడా మనకి సెట్ అయింది. బ్యాక్గ్రౌండ్ బ్లాక్ మీద వేయించుకోవచ్చు, రాణి కలరు అండ్ బ్లూ మీద, పర్పుల్ కలర్ మీద, ఏ కలర్ మీరు తీసుకున్నా కూడా దానికి ఓన్లీ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో వేసామనుకోండి ఏ శారీ మీదకైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఎటు కాంట్రాస్ట్ ట్రెండ్ కాబట్టి మనం దేని మీదకి వేసుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కింద లైక్ ఉంది, లైక్ చేసేసి వెంటనే నా నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అడుగుతారని అనుకుంటున్నాను.